తెలుగువారి number one choice Telugu matrimony.
ఫోన్ నెంబర్ మార్చి ఇచ్చిన జగన్, కోర్టుకు వెళ్ళిన సిబిఐ. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సాధారణంగా ఎవరైనా ఫోన్ నెంబరు ఇచ్చేటప్పుడు మర్చిపోయిస్తామా? మనం ఫోన్ నెంబరే ఎవరికైనా ఇస్తున్నాం అనుకోండి, మర్చిపోయిస్తామా, కావాలని ఇస్తామా? ఒకవేళ నెంబర్ మార్చిస్తే ఏమై ఏమై ఉండాలి? సో ఇప్పుడు పూర్తిగా వివరిస్తా అసలు విషయం ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం లండన్లో ఉన్నారు. ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన చేయాలి అంటే కోర్టు అనుమతి తప్పనిసరి. ఎందుకంటే ఆయన పైన అనేక రకాలైన కేసుల్లో ఆయన ఎక్యూజ్డ్గా ఉన్నారు. సో ఈ కేసులో ఉన్న క్రమంలో విదేశాలు వెళ్ళాలి అంటే కోర్టు అనుమతి తప్పనిసరి. సో ఆ తర్వాత పాస్పోర్ట్ ఇవన్నీ ఉంటే కండిషనల్ కొన్ని పెడతారు, ఆ కండిషన్స్ ప్రకారంగా వీళ్ళు వ్యవహరించాలి. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన ఘటన ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లండన్లో ఉన్నారు కదా, ఆయన ఏదైతే విదేశీ పర్యటనకు సంబంధించి కోర్టులో పిటిషన్ వేసినప్పుడు కోర్టు అనుమతి కోరుతూ దానికి సంబంధించి కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే కండిషన్స్ అప్లై అని ఉంటుంది కదా, అవేంటి అని అంటే మీ ఈమెయిల్ ఐడి, అలాగే మీ మొబైల్ నెంబరు, ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నది ఏదో అదే కదా ఇచ్చేది. సో అవి ఇచ్చి వెళ్ళండి అని చెప్పేసి కోర్టు చెప్పింది. సిబిఐకి వాళ్ళు ఇచ్చారు. సో ఇచ్చిన దాంట్లో తీరా క్రాస్ చెక్ చేస్తే ఏంటి అంటే మొబైల్ నెంబరు మార్చి ఇచ్చారట. ఎందుకు ఇచ్చి ఉండవచ్చు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన అనేది ఫస్ట్ టైం కాదు, అనేక సార్లు చేశారు ఆయన. ఈ పర్యటన అనేక సార్లు చేసిన క్రమంలో మొబైల్ నెంబర్ ఎప్పుడు మార్చి ఇవ్వాల. సరే, కొంతమంది ట్రోలర్స్ మెంబర్స్ ఏమంటారంటే అసలు ఆయనకి ఫోనే లేదు కదా, మరి ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది, నెంబర్ ఎందుకు మార్చారు అని అంటారు. అది వేరే విషయం. కానీ ఇక్కడ ఆయన మొబైల్ నెంబర్ మార్చి ఇచ్చారు అని అని చెప్పేసి సిబిఐ ఐడెంటిఫై చేసింది. మార్చి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? సాధారణంగా మనం నా మొబైల్ నెంబర్ అడిగారు, నా మొబైల్ నెంబర్ ఇస్తా, లేదు ఇది నా ఆల్టర్నేట్ నెంబర్ అని అని చెప్పేసి ఒకవేళ ఇది పని చేయకపోతే ఈ నెంబర్లో ఉంటానండి అని చెప్పేసి అది కూడా ఇస్తా. సో డైరెక్ట్గా ఆల్టర్నేట్ నెంబర్ ఇస్తే అది నాదని ఎలా అనుకుంటారు? ఒకటి, ఆయన వివివిఐపి, పైగా కోర్టు పర్యవేక్షణలో ఉండవలసిన క్యాండిడేట్. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా సరే అందుబాటులో ఉండాలి అనేదానికే కదా నిదర్శనంగా వాళ్ళు ఆ ఈమెయిల్ ఐడి కావచ్చు, ఏదైనా సమాచారం తెలియజేయాలి అన్న, సో ఈమెయిల్ ఐడి కావచ్చు, అట్లాగే మొబైల్ నెంబర్ కావచ్చు ఇవ్వాలి. తీరా కట్ చేస్తే మొబైల్ నెంబర్ మార్చారు. సో ఎందుకు మార్చి ఉండాలి అనేది కొంచెం లోతుగా ఆలోచిస్తే కొంతమంది ఇప్పుడు నిన్న కావచ్చు, ఈరోజు కావచ్చు, మీడియాలో కావచ్చు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం ఈసారి జగన్మోహన్ రెడ్డి ఇక లండన్ నుంచి రావడం అనేది పెద్ద క్వశ్చన్ మార్కు అని చెప్పేసి అన్నారు. అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇక లండన్లోనే ఉండిపోతారా? ఎందుకుంటారు? అంత పెద్ద పార్టీ ఉంది ఇక్కడ. సరే, ప్రస్తుతం పదకొండు సీట్లకు పరిమితమైన second largest party in A P, ఎవరవునన్నా కాదన్నా. సో అటువంటిది ఇప్పుడు వాళ్ళందరినీ వదిలేసి ఏ విధంగా వెళతారు?
సో ఇది ఒక పెద్ద ప్రశ్న, వస్తారా రారా అని అంటే అప్పుడు నిన్నగాక మొన్నే కదా, అంటే మూడు నాలుగు రోజుల క్రితమే కదా ఆయన ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా మెడికల్ సీట్ల గురించి, మెడికల్ కాలేజెస్ పైన ఆ నర్సీపట్నంలో స్ట్రాంగ్గా మాట్లాడారు, వెళ్ళిపోయారు. సో అప్పటికి మనం మాట్లాడుకున్నాం, ఆయన ఎక్కడైనా సరే విదేశీ పర్యటన ఉంది అంటే దానికి ముందు ఏదో ఒకటి ఇట్లాగే ఒక ప్రెస్ మీటో ఏదో ఒకటి పెట్టేసి వెళ్ళిపోతారు అని చెప్పేసి. సో దాని తదనంతరం ఇప్పుడు ఈ రాజకీయ నాయకులందరూ కూడా, అంటే వైసీపీ రాజకీయ నాయకులందరూ కూడా మరి ఇప్పుడు ఇక గాల్లో దీపంలాగా ఆయన వచ్చిన దాకా డౌటే అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటారా? సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇండియాకి తిరిగి రారు అనేది మాత్రం నాకు తెలిసి అయితే నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధమే. ఖచ్చితంగా వస్తారు, రాకుండా ఏమి ఉండరు. కాకపోతే మొబైల్ నెంబర్ ఎందుకు మార్చారు అనేది మాత్రం కొంచెం తెలియాలి. ఒకవేళ ఇక్కడ మనం ఆలోచన కొంచెం డీప్గా చేసుంటే, ఇప్పుడు మొబైల్ నెంబర్ ఉంది అనుకోండి, ట్రాకింగ్ ఉంటుంది. సో ఆ నెంబర్ కాకుండా ఇప్పుడు వేరే నెంబర్ ఇచ్చామనుకోండి, ఆ నెంబర్ అక్కడే పెట్టేసుకొని ఈయన ఇంకా ఎక్కడికైనా సరే వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? ఎందుకంటే మనం గతంలో చూసుకున్నట్లయితే ఆయన లండన్ వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా లండన్ వెళ్లకుండా ఆ ఫ్లైట్ వేరే చోట ఆగింది అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి. అది ఎక్కడ అంటే ఆమ్స్టర్డామ్. ఆమ్స్టర్డామ్లో ఆయన ఎందుకు ఆగారు ఏంటి అని అంటే అది క్వశ్చన్ మార్కే. సో కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాకపోతే ఇదంతా కూడా ఎంక్వైరీ చేయవలసింది ఎవరు అంటే సిబిఐ. కోర్టుకు వివరణ తెలియాలి, వివరంగా తెలియజేయాలి, ఇదిగోండి ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని చెప్పి సిబిఐ వెళ్ళాలి. కానీ సిబిఐ ఎందుకో కొంత తాత్సారం చేస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ ఈ విధంగా మార్చి ఇవ్వడం అనేది పెద్ద క్వశ్చన్ మార్కే, ఒక పెద్ద మిస్టరీగానే ఉండబోతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన తాజాగా కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించి. ఏంటి అంటే మీరు ఎక్కడా కూడా జనసేనని పవన్ కళ్యాణ్ని మాత్రం టచ్ చేయమాకండి అని చెప్పేసి clear instructions Jaganmohan Reddy Y C P వాళ్ళకి ఇచ్చారు అన్నట్లుగానే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియా కథ కంటిన్యూస్గా వస్తుంది. దానికి తగినట్టుగా నిన్న జోగి రమేష్ మాట్లాడిన మాటల్లో కూడా కూటమికి ఏం సంబంధం అని చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ని టార్గెట్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం, ఆయనకి ఆయన ఇది కదా, ఆయన ఏమైనా కల్తీ లిక్కర్లో ఉన్నారా అని చెప్పేసి జోగి రమేష్ ఒక విధంగా పవన్ కళ్యాణ్కి సపోర్టివ్గా మాట్లాడాడు. అంటే వీళ్ళ స్టాండ్ ఏమైనా మారిందా? వాళ్ళ నాయకుడు చెప్పారు గట్టిగా. సో పవన్ కళ్యాణ్ కనుక మనం గట్టిగా టార్గెట్ చేసామంటే మనం ఢీ కొట్టలేము అని చెప్పేసి. సో ఇప్పుడు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. సో ఇక్కడ ఒక ఆర్టికల్లో వచ్చింది, ఇదిగోండి చూడండి. సిబిఐకి వేరే నెంబర్ సమర్పించి ఐరోపాకు ఆయన పర్యటన అనుమతిని రద్దు చేయాలంటూ కోర్టును అభ్యర్థించిన అధికారులు.
సో ఇక్కడ చూస్తే అక్రమాస్తుల కేసులో నిందితుడు వైసీపీ అధ్యక్షుడు YS Jagan సిబిఐకి తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా విదేశీ పర్యటనకు వెళ్ళినట్లు వెలుగులోకి వచ్చింది. జగన్ ఇటీవల ఐరోపా వెళ్లబోయే ముందు సిబిఐకి తన నెంబర్ కూడా తన నెంబర్ కాకుండా మరొకరికి ఇచ్చారని, ఈ నేపథ్యంలో ఆ పర్యటన అనుమతిని రద్దు చేయాలి అంటూ సిబిఐ కోర్టును అధికారులు ఆశ్రయించారు. ఈ నెల ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు ఐరోపా పర్యటనకు వెళ్తున్నానని, పదిహేను మధ్య పదిహేను రోజులు అందుకు అనుమతించాలంటూ సిబిఐ కోర్టులో జగన్ పిటిషన్ వేసిన సంగతి మనందరూ తెలిసిందే. విదేశాలకు వెళ్లే ముందు తన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలను సమర్పించే షరతులు విధిస్తూ సిబిఐ కోర్టుకు అనుమతి మంజూరు చేసింది. ఈ మేరకు జగన్ ఇచ్చిన ఫోన్ నెంబరు తనది కాదని సిబిఐ పరిశీలనలో తేలింది. బెయిల్ షరతులను ఉల్లంఘించిన జగన్ తీరును కోర్టు దృష్టికి సిబిఐ తీసుకెళ్ళింది. ఇది చాలా కీలకమైన పాయింట్. సో కండిషన్స్ని ఆయన ఉల్లంఘించేశారు. సో వేరే నెంబర్ సమర్పించడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆయన పర్యటనకు ఇచ్చిన అనుమతిని రద్దుపరచాలంటూ హైదరాబాద్ సిబిఐ ప్రధాన న్యాయస్థానంలో సిబిఐ మెమోలు దాఖలు చేసింది. ఈ మెమోపై న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం ఇటీవల విచారణ చేపట్టారు. షరతుల ప్రకారం ఫోన్ నెంబర్ సమర్పించకపోవడంపై కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపున న్యాయవాది జి అశోక్ రెడ్డిని ఆదేశించారు. ఆయన కౌంటర్ దాఖలు చేశాక మెమోపై గురువారం కోర్టు విచారణ చేపట్టనుంది. ఇది పరిస్థితి. సో బెయిల్ షరతులను ఉల్లంఘించారు. ఎట్లాగే ఆయన ఎక్కడికి వెళుతున్నారు అనేది కూడా వాళ్ళు అక్కడ సిబిఐకి తెలియచేయవలసిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి. కానీ ఒకవేళ అది ఒక చోటకని చెప్పి ఇంకో చోటకి ఏమైనా వెళ్ళాలి అని ప్లాన్లో ఉన్నారా, పక్కా వ్యూహంతో వీళ్ళు అదంతా చక్కబెట్టుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే లండన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే విజయ్ మాల్యా కొన్ని వేల కోట్ల కుంభకోణానికి పాల్పడి మొత్తం బ్యాంకులకు ఎకనామం పెట్టేసి లండన్ వెళ్ళిపోయి ఇక అసలు ఇండియాకి తిరిగి రావట్లా. సో ఇది ఒక షెల్టర్ అనమాట. ఎవరైనా సరే స్కాములు చేసినా, బ్యాంకులో లోన్లు తీసుకుని ఎగ్గొట్టినా చక్కగా లండన్ వెళ్ళిపోతే ఇంకా మన చట్టాలు ఏమీ పట్టుకోవడానికి ఆస్కారం లేదు అనే ఉద్దేశంతో చక్కగా అందరూ అక్కడ షెల్టర్లో తీసుకుంటూ ఉంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, నేను రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా ఒక వీడియోలో చెప్పాను మీకు. ఏంటి అంటే లండన్లోనే వాళ్ళ బిడ్డల్ని ఎందుకు చదివిస్తున్నాడు, తరచూ లండన్ వెళ్ళొచ్చు. సో లండన్ ఏంటి అంటే ఎనీ టైం మనకి ఉపయోగపడే ప్లేస్ ఏదైనా ఉందంటే ప్రపంచ పటం మొత్తం మీద లండన్ అనే ఉద్దేశంతో ఏమైనా అక్కడే చదివిస్తున్నారా? సో దానిలో భాగంగానే ఇవన్నీ కూడా అంటే ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగానే వీళ్ళు చేసుకుంటున్నారా అని చెప్పేసి అయితే అప్పట్లో మనం చర్చకు వచ్చినాయి. సో ఇప్పుడు పరిస్థితులు ఏంటి అంటే ఒక ప్రక్కన కేసులు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఈ కేసులు వస్తున్న తరుణంలో ఇక మనం ఖచ్చితంగా తీవ్రమైన ఇబ్బందులు భవిష్యత్తులో ఎదుర్కోబోతున్నాము అనే ఇండికేషన్స్ ఆయనకు వచ్చిన తరుణంలో ఒకవేళ సడన్గా నేను మరలా రాను అని చెప్పేసి పార్టీకి సంకేతాలు వెళ్ళి అనుకోండి, ఎవరికాళ్ళు మళ్ళీ మొత్తం రివర్స్ అయిపోతారు అనే భావనలో ఉండి ఈ రకంగా చెప్పకుండా సైలెంట్గా సర్దుకున్నారా? అయినా ఇది నమ్మశక్యానికి లేదులేండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇండియాకి తిరిగి వస్తారు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ కదా, హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తారు. ఆయన రాకుండా ఉండటం అనేది అసంభవం. ఎందుకంటే కేసులు వాటి సంగతి పక్కన పెడితే ఆయన అసెట్స్ అన్నీ కూడా అఫ్కోర్స్ విదేశాలకు తరలించేశారు, డబ్బు చాలా ఎప్పుడో తరలించేశారని ఎన్ని చెప్పినా ఆయన వదిలేసి వెళ్ళడం అనేది జరగదు. నాకు తెలిసి వదిలేసి వెళ్ళే లెక్కైతే మన అధికారం కోల్పోయిన తర్వాత సైలెంట్గా వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆయన ఆ పార్టీ కోసం, ఆయన నా నాయకుల కోసం, ఆయన క్యాడర్ కోసం ఖచ్చితంగా వస్తారని చెప్పేసి అయితే నేనైతే భావిస్తున్నాను వ్యక్తిగతంగా. సో రావాలి, ఎందుకంటే రాజకీయాల్లో ప్రతిపక్షం, అధికార పక్షం అన్ని పక్షాలు ఉంటేనే ప్రజాస్వామ్యం బాగుపడుతుంది. అలా కాని క్రమంలో ఒక్కళ్ళే ఉంటే ఇక అది ఎట్లా ఉంటుందో తెలియదే ఉంది. సో ఇక నేనే రాజు నేనే మంత్రి అనే తరహాలో ఉంటుంది. సో ఇట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి రావాలి, మరలా రాజకీయాలు చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఫోన్ నెంబర్ తప్పు ఇవ్వటం అనేది మరి ఎటువంటి అనుమానాలకు తావేస్తుంది, మీరేమనుకుంటున్నారు అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.